ఇప్పుడు మనం ద్వాదశ రాసుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, మకర రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపార బలం ఎలా ఉంది, ధనాదాయ విషయం ఎలా ఉంది, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది చూడుతి. మకర రాశి వారి జాతకానికి సరస్వతి దేవత వచ్చిందండి వారి పేరు మీద. అలాగే వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం శివుడు వచ్చిండండి, పరమశివుడు వచ్చిండు, భువనేశ్వరుడు వచ్చిండు, నాగేశ్వరుడు వచ్చిండు. ముఖ్యంగా మాత్రం మకర రాశి వారి జాతకంలో కేంద్ర స్థానంలో మాత్రం శని ఉన్నదండి. వారి జాతకంలో చాలా వరకు కంటక శని ఉన్నదండి. చాలా జాగ్రత్తలు పాటించాలి వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది. కానీ ఎల్నాటి శని ప్రభావం ఉన్న వీరికి మనోధైర్యం చాలా ఉంటుంది, గురుబలం ఉంది కాబట్టి. అలాగే మకర రాశి వారికి అధిపతి మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం రాశ్యాధిపతి శనేశ్వరుడు. అలాగే మాత్రం నక్షత్రాధిపతి చూడాలంటే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి చాలా వరకు చంద్రమహారదశ కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే రవి మహారదశ కలిసి వస్తుంది. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ధనిష్టా నక్షత్రం వారికి కుజ మహారదశ కొన్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయండి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం తిరుగు ఉండదండి. వీలైతే శ్రీవారి ఆలయం మాత్రం వారు దర్శనం చేసి రావాలండి. అలాగే మాత్రం శివుడి ఆరాధన చేయాలి. ఆ శివుడికి కూడా శనేశ్వరుడు ఇబ్బంది పెట్టిండండి. పెట్టినా కూడా మాత్రం తట్టుకొని నిలబడ్డాడు. అలాంటి మహామహులకే శనేశ్వరుడు ఇబ్బంది పెట్టిండు. కానీ కొందరికి ఆకస్మికంగా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. శనేశ్వరుడు అంటే చాలా భయపడతారు, బాధపడతారు చాలామంది. కానీ మాత్రం ఈ శనిగ్రహం అనేది కొందరికి మంచి చేసే అవకాశం కూడా ఉంటుందండి. ఒక పుట్టిన ఘడియ కావచ్చు, అలాగే జన్మ నక్షత్ర యోగ బలం కావచ్చు, కొన్ని గ్రహాల కలయిక కావచ్చు, అలాగే అదృష్ట యోగ బలం కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన ప్రాంతాన్ని బట్టి కావచ్చు, దాని మూలంగా మాత్రం శుభాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయండి. శనేశ్వరుని ఆరాధన చేయడం కూడా చాలా మంచిది. శనివారం నియమం పాటించాలి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం మంగళవారం రోజు కానీ అమావాస్య పౌర్ణమి ఘడియలో మాత్రం అమ్మవారికి పూజ చేయాలండి. రాహుకాలం ఘడియల చాలా వరకు అమావాస్య అంటే చెడు అనుకుంటారు చాలామంది, కానీ మాత్రం అమ్మవారికి పూజ చేయటంలో మాత్రం చాలా శ్రేష్టమైన యోగం అండి అది. అమ్మవారి పూజ చేయటం చాలా వరకు మంచిది. కులదేవత కావచ్చు, లేదా మాత్రం ఇంటి దేవత కావచ్చు, వారు కొలిచిన దేవత కావచ్చు, శక్తి దేవతలు కావచ్చు, సాత్విక దేవతలు కావచ్చు, అమ్మవారికి పూజ చేయటం శ్రేష్ఠ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. మనోచిక్కులు చికాకులు తొలగిపోతాయి. సంతానం నుంచి, కుటుంబం నుంచి ఆరోగ్య చిక్కులు వచ్చిన వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా నమ్మిన వారు వీరికి మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వ్యవసాయదారులకు మాత్రం చాలా నష్టమయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే రెవెన్యూ రంగం వారికి చిక్కులు చికాకులు తప్పవు. రవాణా రంగం వారికి కూడా చిక్కులు చికాకులు తప్పవు. ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా సంతానం నుంచి ఇబ్బందులు పడుతున్న వారు అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ శని వీరికి ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కానీ మాత్రం శని మంచి చేసే అవకాశం ఉంటుందండి. శనీశ్వరుని ధ్యానం చేయటం, శనీశ్వరుని పూజ చేయటం, అలాగే శనీశ్వరుని తైలాభిషేకం చేయటం, కానీ నువ్వులు దానం చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి వీరి పేరు మీద. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. వెండి బంగారం అచ్చుబాటు ఉండదు. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మకర పట్టు చాలా ఉంటుందండి. గురు మహర్దశ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏ పని చేసినా మాత్రం ధనం ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఖర్చు అయినా మాత్రం కార్యమైతే సిద్ధి ప్రాప్తిరస్తు అవుతుందండి. అంటే డబ్బు ఖర్చు అయినా కానీ మాత్రం పని మాత్రం తప్పకుండా ఫలిస్తుంది వీరి జాతక బలానికి. గత కొన్ని 2-3 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు కొద్దిపాటి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి వీరి పేరు మీద. శివుడాజ్ఞ లేనిది చేమైనా కుట్టదన్నట్టు ఖచ్చితంగా వీరికి వీలైతే మాత్రం రుద్రాభిషేకం, జలాభిషేకం, పాలాభిషేకం, భస్మాభిషేకం, పూలాభిషేకం చేయటం చాలా వరకు శుభసూచకం ఉంటుందండి వీరి పేరు మీద. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతక బలంలో అన్నదానం చేయడం కూడా చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.